నమస్కారం. చివరికి బీసీ రిజర్వేషన్ల కథ సుప్రీంకోర్టు కోర్టులోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే మంత్రులతోని అభిషేక్ సింఘ్విని కలిసి ఈ లీగల్ సలహా తీసుకున్నారు. కేంద్రంలో ఉన్న తమ పార్టీ పెద్ద కేసీ వేణుగోపాల్తో చర్చించారు. ఇతర పెద్దలతో చర్చించిన తర్వాత చివరికి బీసీ రిజర్వేషన్ల అంశాన్ని సుప్రీంకోర్టులో సవాలు చేయాలని ఆలోచనకు వచ్చారు. నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఇవి ముందరపడేది కాదు, ఎలక్షన్ జరిగేది కాదు. బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి ఒకరినొకరు పేల్చుకుంటే రాజకీయ పార్టీలు చివరికి పార్టీ పరంగా ఇస్తే ఎట్లా అవాస్ పాలవుతారు కనుక కోర్టు నుంచి టైం తీసుకోవాలంటే, హైకోర్టులో టైం తీసుకోవాలంటే సుప్రీంకోర్టులో కేసు వేస్తారని నేను మొదటి నుంచి చెప్తున్నాను. అదే జరుగుతున్నది. ఇవాళ ఈ రాత్రి ఆగస్టు 25 సాయంత్రానికి ఒక నిర్ణయం తీసుకుంది ఏంటంటే, రేపు దేశ సుప్రీంకోర్టులో ఈ బీసీ రిజర్వేషన్ల మీద బిల్లులు రెండు పెండింగ్లో పెట్టుకున్నారు రాష్ట్రపతి అని, అట్లాగే ఆర్డినెన్స్ కూడా గవర్నర్ జారీ చేయడం లేదని చెప్పి దీని మీద ఈ సమగ్రంగా దర్యాప్తు జరపాల్సిందిగా కోరుతూ ఒక కేసును సుప్రీంకోర్టులో వేసే ఆలోచనతో ఉన్నట్టు తెలుస్తున్నది. దీంతో ఏమవుతుందని సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ మీద ఉందని చెప్పి రాష్ట్ర హైకోర్టును కోరి మళ్ళీ కొంత సమయం తీసుకునే అవకాశం ఉంది. ఇక నేను చెప్పినట్లే అక్టోబర్ నవంబర్ లోపల ఎన్నికలు జరిగే అవకాశం లేదు. ఏదైనా సరే వచ్చే పండుగల దృష్ట్యా చూసినా ఏ రకంగా చూసినా ఎన్నికలు జరపడానికి సిద్ధంగా లేదు. దాంతోపాటు ఈ రిజర్వేషన్లు అమలు కాకుంటే ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా మనకు కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రభుత్వానికి దాపురించింది కనుక అలవిగాని హామీలు ఇచ్చి బీసీ రిజర్వేషన్ అమలు చేయలేని పరిస్థితి తీసుకొచ్చుకున్నారు వాళ్ళకు వాళ్ళే. దాన్ని వాళ్ళ ఎట్లా దీని గండ నుంచి బయటపడాలంటే న్యాయ సలహా న్యాయవాదులు ఇచ్చిన సలహా ప్రకారం సుప్రీంకోర్టు ఒకటే మార్కండేయుడు కదా శివలింగాన్ని కౌగిలించుకున్నట్టు ఇవాళ హైకోర్టు యమపాశం, హైకోర్టు ముద్దతు, హైకోర్టు సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు జరపాలని చెప్పి ఇచ్చిన ఆదేశాన్ని ఖాతరు చేయకుండా ఉండాలంటే, దాన్ని దాటిపోవాలంటే సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి భావించి సుప్రీంకోర్టుకు వెళ్ళింది. చివరికి ఈ బంతి బీసీలకు 42% అనే బంతి సుప్రీంకోర్టుకు చేరే పరిస్థితి ఉన్నది. కనుక సుప్రీంకోర్టులో ఇవాళ కేసు దిగేది కాదు. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తుందా తీసుకుంటుందా అని వేరే సంగతి. కానీ మొదటగా అయితే ఆ ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల ఇప్పటంతలో పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం అస్సలు లేదు. కోర్టు అట్లాగా రెండోది కూడా ఇటీవల ఇచ్చిన హామీలు నెరవేరకపోవడం, రకరకాలుగా ఉద్యోగ కల్పనలో కూడా 68,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే అందులో 60,000 ఉద్యోగాల వరకు గత ప్రభుత్వం ఇచ్చినవి అని రావడం, స్థానిక ప్రభుత్వాలలో ఎన్నికలు ఇప్పుడు పంచాయతీ నుంచి జరపాలంటే పార్టీకి వ్యతిరేకత ఉన్నదనే భావన కూడా ఒకటి వస్తున్నది. యూరియా కొరత, యూరియా రాజకీయాలు నడుస్తున్నాయి. వాళ్ళు ఏ ఊరికి వెళ్ళినా కూడా యూరియా మీద రైతులు ఆగ్రహంతో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు జరిపితే ఓడిపోతారనే ఒక రిపోర్టు కూడా వచ్చింది కనుక దీన్ని ఆసరా చేసుకొని మొత్తం మీద ఎన్నికల వాయిదాకు ఏం చేయాలని ఆలోచించే చివరికి తీరా టైంకి వచ్చిన తర్వాత రేపు ఎల్లుండి చేస్తున్నామని, పంచాయతీ ఎన్నికలు మొదలు జరపం, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు జరుపుతామని చెప్పి ఇవన్నీ అఫీషియల్ లీకేజీలు ఇచ్చిన ప్రభుత్వం చివరికి ఈ పార్టీ ఇవాళ సుప్రీంకోర్టును ఈ విషయం మీద బీసీ రిజర్వేషన్ల పెంపు మీద సుప్రీంకోర్టు ఆశ్రయిస్తుందంటే అర్థం చేసుకోవచ్చు. ఎన్నికల వాయిదాకు ఏదైనా ఒక బలమైన కారణం కావాలి, దాంతోపాటు హైకోర్టు దగ్గర వాదించడానికి ఒక ఆయుధం కూడా కావాలనే ఉద్దేశంగా చేసినట్టు నాకు అనిపిస్తుంది. మొత్తం మీద ఎన్నికలు వాయిదా పడ్డాయి, ఖేల్ ఖతం దుకాణ్ బంద్. రేపడు సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా సుప్రీంకోర్టులో కేసు ఏళ్ళు నడవచ్చు. పంచాయతీ ఎన్నికలు ఇక నిరవధికంగా వాయిదా పడ్డట్టే నేను అనుకుంటున్నాను.